దీని గురించి నీకు హిస్టరీ తెలుసా? అది తాడి చెట్టు ఎక్కేస్తుంది అంటారు, నిజమేనా
అది గొరక గొరక అది
తాడు చెట్టు ఎక్కుతున్నది.
అంటుంటారా?
గొరక గొరక
దాటి తాడు కూడా కట్టరు, తాడు చెట్టు ఎక్కుతుందా?
వా, మొత్తం ముళ్ళే, ఒళ్ళంతా ముళ్ళే ఉంటాయి దానికి.
కుట్టుకుంటే అయ్యి
కానీ బాగుంటుంది టేస్ట్ అయితే, గట్టిగా ఉంటుంది.
కూర బాగుంటుంది.
అటు చల్లితే అలిపి అలసిపోతావు.
ఆడుందా కొసనా? ముందు ముందు ఇట్ట ఇట్ట లాస్ట్ ఇంకొక రౌండ్ ముందు పో. అది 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 కొరవేన అది.
వా సరింజిలేబి ఇదైతే.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే రోడ్డు మీద వెళ్తా ఉంటే ఈ తాత అయితే ఇక్కడ కాలువ కట్టేస్తున్నాడు. అయితే అర్థమైంది అనమాట, ఇక్కడైతే నీళ్ళు జల్లి చేపలు పడతాడని. ఇక్కడ అయితే ఈయన వీళ్ళ ఆవిడ వచ్చున్నారు. వీళ్ళకి ఈ రోజు వర్క్ ఏం లేదంట, అందుకని చేపలు పట్టుకొని అమ్ముదామని అయితే వీళ్ళు వచ్చారు. సరే అని మేము కూడా వీళ్ళతో పాటు పడదామని ఫిక్స్ అయినాము. వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. కామెంట్ సెక్షన్ లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తా, అక్కడ నుంచి అయితే ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వండి. వీడియోలు మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇక్కడ నుంచి నీళ్ళు రాకుండా అయితే అక్కడ పెద్ద ఆయన కట్టేసాడు, వేస్తా ఉన్నాడు. ఇక్కడ మదన్ వచ్చేసి
ఊరికే వీడియోలు చేస్తుంటాం, వీడియోలు సరదాగా చేపలు పట్టడం.
మదన్ వచ్చేసి నీళ్ళు చల్లుతున్నాడు ఇక్కడ.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే దారిలో వెళ్తా ఉన్నాము. ఇగో అవ్వ తాత వచ్చి చేపలు పట్టడానికి ఇదంతా చేసుకుంటా ఉన్నారు. సరే సరదాగా వాళ్ళతో కూడా పడదామని దిగేసాం మేము కూడా. ఇప్పుడైతే చూద్దాం నీళ్ళు చల్లుతా ఏమేమి చేపలు ఉంటాయో పట్టి చూద్దాం. చల్లాలి దీన్ని.
అవ నవ్వుకుంటా ఉన్నది.
మామూలుగా అయితే ఆ తాత కట్టేయాలి, అవ్వ చల్లాలన్నమాట. అవ్వ డ్యూటీ మనం తీసుకున్నాం,
చల్తా
మనం తీసుకున్నాం అవ్వ డ్యూటీ. ఏం చేపలు ఉంటాయో చూద్దాం కాసేపు తర్వాత అయితే.
నీళ్ళన్నీ ఈ తూములోకి వెళ్ళిపోతున్నా. చల్లేస్తావునా ఈరోజుకా? చాలా ఉన్నట్టున్నాయి కదా నీళ్ళ.
ఒరే ఇలాంటివి ఎన్ని చల్లు నాన్న రా. ఇదంతా మనకు జుజుబి, కాకపోతే లేటు. ఇక్కడ అప్పుడప్పుడు మట్టి వేసి వస్తుంది, ఇటు మట్టి వేసుకుంటా ఉండాల, లేకపోతే కట్ట దిగిపోతుంది. కట్ట నిలబెట్టుకున్నా తాత, కట్ట బాగా పెట్టలేదు నువ్వా?
అయిపోయినాయిలే.
చేతులు అంటారు, జిలేబులు అంటారు.
లే అదే ఇది ఇది తీయకూడదు.
ఏదా అది తీ,
వాళ్ళు పెట్టాను
వాళ్ళ నీళ్ళలు పెట్టా మట్టేసి తెప్పించినట్టు వాళ్ళ.
వాళ్ళు వేసేసినావు.
అది కొద్దిసేపు వచ్చేస్తుంది.
ఏమొచ్చు నీకు?
ముందుగా అయితే గడ్డి ఇక్కడ క్లీన్గా చేసుకోవాలా. మళ్ళీ చేపలు ఎత్తుకోవాలంటే పాములు ఉండొచ్చు, ముళ్ళు ఉండొచ్చు. పాములు కూడా నేను నేల పాములు
పాములు ఉంటాయి అయితే చేపలు పట్టేటప్పుడు పాములు లేకుండా ఉంటాయి, పర్వాలేదు ఉంటాయి. కట్ట అయితే నిలబడలా, అందుకని తాత వచ్చేస్తున్నాడు వాటంగా.
వాటంగా నేను ఎందుకు వెళ్ళిపోయినా మదన్న?
నేను కూడా వేసిన, నేను నెట్టేస్తా.
నీళ్ళు నీళ్ళుగా ఉండదే బురద. గోతాలు కానీ ఒక మూడు వేసుకుంటే గోతాల్లో మట్టి కొట్టి.
బొసికేసి నేను ఆడమంది అన్నది అది అది
ఓహో దాంతో చల్లుతావా?
అది ఎంత తాత?
చల్లుతాడని
ఒరే అది నా చల్లడమా? నువ్వు చల్లినా చూడు, గంపుకున్నావు వాటి ఎత్తుకొని.
తాత మనం తాతతో మనకి ఏడ చల్లుతాం. చూడది అలసిపోయాడు తాత పాపం. అప్పుడప్పుడు కట్ట వాటంగా వేసుకుంటుండాలి, లేకపోతే తెగిపోద్ది. ఎందుకంటే అవతల ఉబ్బకం అయిపోయింది, అంటే ఆ నీళ్లు పోయేదానికి వీల్లేదనమాట. అవి వాటంగా పోయేదానికి వీలు ఉంటే అది ఈజీగా ఉండేది. ఆడ ఉబ్బతా ఉండి మనం నీళ్ళు పోసే కొంది అవతల ఎక్కువ అవుతుంటాయి కదా, అప్పుడైతే కట్ట దోసేస్తుంది అది. ఇదే కాలువ, ఏమేం చేపలు ఉన్నాయో చూడాలా. ఈ గడ్డిలో పాములు కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలన్నమాట. ఇక్కడ కూడా గడగడ అంటున్నాయి. క్యాట్ ఫిష్లో కొరమేనలో మరి తెలియాల.
కొరమేళ్ళు కాదునా
కొరమేలు కూడా ఉండొచ్చు. ఎంత తాత కొరమేలు ఉండవా?
ఉంటాయి.
ఇంకేముండొచ్చు, లేకపోతే తాటి మనం.
క్యాట్ క్యాట్ ఫిష్లు ఏం చేస్తావు తాత, తింటావా? పరేస్తలా? జిలేబీలు ఉంటే ఇంకెండేసుకోవాల్సిందే. పక్కిలు ఉండవులే, క్యాట్ ఫిష్లు ఉంటే పక్కిలు అని చూస్తాయి, తినేస్తలా.
అనా తాత వయసు ఎంత ఉంటుంది? ఓ రామరిగ్గా
అది
లేదు లేనా, అట్ట కాదులేనా, అట్ట కాదులేనా,
తాత. సరే
అట్ట కాదు.
ఇక్కడ
అట్ట చల్లితే అలిపి అలసిపోతావు.
తాత
కాదులే.
చేపలు పట్టడం చాలా కష్టం,
మామూలు కష్టం కాదు అది.
తినడం కూడా కష్టమే. మళ్ళీ ఉంటే
ఏందవా
పాపం వీళ్ళు ఎంత కష్టపడి పట్టుకొచ్చి బయట అమ్ముతుంటారు కదా, అప్పుడు మనం ఏం చేస్తాం?
యాభైకి ఇస్తావా, డెబ్బైకి ఇస్తావా?
యాభైకి ఇస్తావా, నలభైకి ఇస్తావా అంటే మనం ఏమనుకుంటాం, ఊరికైనా పట్టుకొచ్చేసినారులే వాళ్ళు ఏమో గుంటలో పెంచి మేపి వాటికి మేతేసి పట్టురాలేదనుకుంటాం.
హాయ్ పెట్టు పెట్టు.
కాకపోతే మనం తీయలేము, ముక్కులోంచి కూడా నీళ్ళు వచ్చేస్తాయి, అంత కష్టంగా ఉంటుంది.
మదన నీళ్ళు చల్లుతా ఉన్నాడు, తాత క్లీన్ చేస్తా ఉన్నాడు గడ్డి గిడ్డి లేకుండా నీళ్ళు బాగా పారుదల బాగుండడానికి.
హాయ్
భక్తి వచ్చిందిరా. ఇప్పుడు తాత టర్న్. అమ్మా
తాత ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు చూడు, యంగ్ స్టార్ లా స్టార్ట్ చేస్తాడా?
తాత ఎక్కడ నిలబడుతున్నాడా?
అంతే మామూలుగానే.
అది మనకు రావట్లే, నాకు అది రావట్లే, నాకు ఇదే వస్తుంది. ఇగో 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 జిలేబీలు వస్తాయి.
జిలేబీ తాత చేపలు వచ్చేస్తున్నాయి తాత, గంపుకున్న కానీ వెళ్ళిపోతాయా?
ఇగో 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 చేపలు, ఇగో చేపలు
నీళ్ళతో కొడతాను,
వెళ్ళినా వెళ్ళొచ్చు. అదంతా ఉన్నాయి.
నీళ్ళు దగ్గర క్యాట్ ఫిష్లా
తాటి పీసులు
ఎక్కడ కూడా ఉన్నాయి లేనా? క్యాట్ ఫిష్లు వచ్చినాయా?
తాటి పీసులు ఉన్నాయి బా.
ఈ గెడ్లు అంతా చేపలు ఉన్నాయి, మరి ఏం చేపలు ఉన్నాయి ఈరోజు పడితే తెలియాలా.
ఏ ఐదు
ఇదోనా చూడు ఎట్ట కదులుతున్నాయి. వద్దు వద్దు
ఇంట్లో క్యాట్ ఫిషా?
వద్దు వద్దు వద్దు
జిలేబీరా? అది కూడా అడక్కేస్తా ఒకటా.
చూసు
దీని లోపల ఉన్నాయిరా. దీని దీని లోపల చేపలు ఆగిపోతున్నాయా? దీని లోపల
తినేస్తాయ్యా
అవి ఆడిపోతే వచ్చేస్తలా.
గేదిగాడు కూడా దారిపోసలా.
నీళ్ళు కూడా అయిపోవచ్చాయి. జిలేబీ వెళ్తా ఉన్నది. ఇంకా కొంచెం ఉన్నాయి నీళ్ళు అయితే. ఏందో మదన్ అక్కడైతే చేస్తున్నాడు. ఏం చేస్తున్నావునా?
చేపలు తోలుతున్నా.
చేపలు నువ్వేం తెలియదు, నీళ్ళు వెళ్ళిపోతే ఏ వస్తాయి కదా.
ఏ అంటే బురదలు ఆగిపోతున్నాయిరా.
లేదు లేనా
లేదు ఇదిగో కొరవంటి పిల్ల,
అన్నా నాన్న అది
పరమీలు
కొరవంటి పిల్ల,
కొర్రని పిల్ల కాదు,
కొరవంటి పిల్ల.
పరమేతలు దాంట్లో కాదు చిన్నది
అట్లే లేనా
అది బట్టలు అయిపోయింది, ఇది బట్టిన.
జిలేబీ.
ఇదిగో జిలేబీ చెయ్యాలి.
అయ్యమ్మో నైనాడో దెయ్యం వస్తుందిరా, తినేస్తుందా?
ఏంది ఇదే?
ఇదిగో ఇదిగో రే
ఇదిగో పెద్ద గొప్ప పరమేతలు అది తాటి పీస్ పెద్ద
ఏదో ఉందిరా నా దగ్గర పెద్దదా.
గట్టిగా పట్టాలి అది.
పట్టావా జిలేబీ?
గట్టి
జొన్న జొన్న.
వెళ్ళిపోద్ది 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 వెళ్ళిపోద్ది.
అది కట్ట దింపేస్తుందావా దాని మీద పోతే కట్ట దిగిపోద్ది. దాని మీద పోయినావు అనుకో కట్టది.
చాచిరా
అదెందుకండి పానీ లేవా? క్యాట్ ఫిష్ కదా ఇదే.
పట్టం తాటి పీసా పట్టం.
జిలేబీ
ఏ విజయ్ ఇదిగో కొరమైన పిల్ల
మంచిగా వేయాలి.
విజయ్ రెండోది
పట్టావనా?
నీకు ఎందుకు రాకలే ఎట్లా?
కావాలి నాకు ప్లేట్లు.
నాలుగు జిలేబీలు పట్టాడు.
పర్వాలేదు అనుకున్నారు.
అయ్యలే
కొరవేండి లేవు తాత
బాగుంది.
అన్నీ శాఖ పీసులు ఇవి.
జిలేబీలు ఉన్నాయి.
ఎంత తాటి పీసులు ఎక్కువ
అన్న? నాలుగు పట్టాడు జిలేబీ జిలేబీ ఐదు. బా
ముఖం కోసం
బురద పడతాయి, బురద పడతాయి.
అదిగో ఇదిగో కక్కి కాలో తీయాలరా, కాలో తీస్తా.
ముఖం వచ్చేద్దాం.
చాలా తీస్తున్నావునా?
తాత కాలో తీసానా?
గడ్డి పక్కన.
చేపలు వస్తాయి చూసుకో.
ఇంతలేక రావులే, నీళ్ళున్నా ఇంకా
ఇదిగోరా ఇది, ఇదిగో పెద్దది.
దాని దూరం వెళ్ళింది రా. జిలేబీ
ఆ క్యాట్ ఫిష్ అంత నన్ను ఎత్తుకుని వెళ్ళేటట్టుంది. ఇదిగో
ఉండున్న దీంట్లో వేసాను అయితే బంద్ ఉన్నదాడ.
అది ఆడబోదు, బకెట్ ఇటు పెట్టేస్తే సరిపోదు.
గిన్నె పెట్టా. మూత పట్టుకో, మూత పట్టుకో, బాగా పట్టుకుంటూ వస్తుంది కదా.
వెళ్ళింది అది, వెళ్ళినా అది లోపలికి.
అది ఆడబోదులే, నేను పడతలే మళ్ళీ దాని గురించి వదిలి. అవా ఇదిగో
దాని గురించి వదిలేస్తే ఎట్టా నేను పట్టాలి కదా దాన్ని.
ఇది ఇదిగో పెద్దది పడుతున్నా. బా బురద కొట్టేసినాడు. ఇది ఇదిగో పెద్దది పడుతున్నా రే, పెద్దది పెద్ద జిలేబీ.
పట్టు, కంట్లో కొట్టింది బురద. They they they
ఇదిగో
ఆ గేటు కింద ఉన్నాయన.
తాటి పీసులు వచ్చాడు.
ఆగా ఎద్దవా. అయ్యో
ముళ్ళు కొడతానే మరి.
బా పెద్ద చేప నావే.
ఇది చూడు, ఇదే నాకు తెలిసిన
మదన్న ఇక్కడ చేపలు పడతా ఉన్నాడు.
కావాలి కదా. అబ్బా
బా సరింజిలేబి ఇదైతే అని అర్థం అదే ఎంత పోతాం చూడాడు. చేపలన్నీ అయిపోయినాయి. నెక్స్ట్ వేరే బంధులోకి వచ్చాడు తాత.
కింద పెట్టాయా?
అన్న పట్టావనా జిలేబీ?
ఇదిగో ఫోటో. పక్షులు కూడా ఉన్నాయి. కింద ఒక్కటి కూడా కనిపించలేదా? అర్థమైందా?
దీంట్లో వేసేస్తావా జిలేబీ?
మొత్తం జిలేబీ కొర లేదు.
ఉన్నదన్న ఇందాక ఒకటి చూసాను నేను.
కారమూరు
ఇదిగో రే పక్షులు.
హక్కిలు
పైకిలు కావాలి నీకు మళ్ళా.
పల్లె పల్లె పల్లె
నాకేమద్దు.
ఏమంటాయి పైకిలు?
ఇదిగో తాటి కొరక
తాటి కొరకు వద్దులేనా?
చూపిద్దాంరా, మన వాళ్ళు చూపిద్దాం. ఇదిగో ఇది తాటి కొరక అంటే చూపించు బాగా దాన్ని.
బాగా చూపించేదానికి మంచి ప్లేస్లో వేసావు.
ఈ కాకి తినేస్తుంది.
ఇదిగోండి తాటి కొరకు అంటే ఇది. ఊరి వెళ్ళింది నాదే.
ఇదిగో రే, ఇదిగోరా క్యాట్ ఫిష్ ఏడా. ఇదిగోరా దీంట్లో బొనుకోనే. ఇదిగోరా ఇదిగోరా రే దీంట్లో బొనుకోనే.
అన్నీ క్యాట్ ఫిష్లేనా?
అన్నీ ఉన్నాయి
మనకు సంబంధించినవి ఏం లేవా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. బాగా మెత్తగా ఉన్నాయి రీ వచ్చి
అన్నీ అవేలే.
అన్నీ తాత. ఇవ్వ కళ్ళు పనికి రాట్లా.
పాతేదన్నా
ఇది ములకంప చేపది.
పడమ.
గొరక అద్గు,
అవునులే, చిన్నగా గుచ్చుకోదు ఇది.
గొరక గొరక.
అజ్జుడు ఆడబాతుంది. ఇదిగోరా తాటి కొరక పెద్దదే
తాటి గురక కొడుతుందేమన్నా?
పడుతుంది అదే. చూడండి ఒళ్ళంతా ముళ్ళు ఉంటాయి.
అటు పెట్టు కింద అంటావే,
ఇదే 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 తాత
కింద పెట్టి అదుక్కోకుండా.
వా
అత క్యాట్ ఫిష్ మందులేందా?
తాటి గురక.
గొరక
ఇది తాటి కొరకలేవా? తింట కదా పారేస్తున్నా దీన్ని.
ఏంది ఇది?
తాటి కొరక
దాంట్లో గొరకలు
దాంట్లో వేసానా?
గొరక గొరక అద్దె పారేసిన.
అన్నీ అయ్యానయ్యా.
అన్నీ క్యాట్ పీస్లేలే.
నిన్నటి బాగుంది తాత పైకి.
కారు పీసులు గీసి పెట్టి తినేవాళ్ళు ఎవరు ఇక్కడ తినరు.
అది కూడా క్యాట్ ఫిష్ చూసిన.
చిన్న సెట్ కనుక.
ఇందాకంతా ఇప్పుడు పోయి ఇంకా కట్టెక్కేసి
తాత చేపలు పట్టేసి ఈడ నీళ్ళు తీసేయాలి కదనా?
నీళ్ళు తీసేస్తాయి వెళ్తాయి.
కట్టెక్కిలా పెద్దది.
అవి కూడా బతికిపోతాయి.
క్యాట్ ఫిష్ తాత.
లేవు.
అవి తినేస్తున్నాయి.
ఒక్క గిరిగని కూడా లేదునా.
ఇదే ఈ దినవయ్యా ముళ్ళు గుచ్చుకోట్లే.
లేవు తాత, ఇవన్నీ అయ్యానా పైకి వచ్చేస్తుంది కొరవని ఉంటే. ఇదిగో తాత, ఇదిగో ఆడుందా వస్తున్నా. ముందు ముందు ఇట్ట ఇట్ట లాస్ట్ ఇంకొక రౌండ్ ముందు పో. అది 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 కొరవేన, అది ఫిక్స్.
కొరవేణ తాత?
అది కాదు అది కాదు ఇంకోటి ఉన్నది నేను చూసిన.
అది కాదన్నా,
అది కాదు కాదు
కొరవేణ కూడా ఉండొచ్చు. అది కాదన్నా,
అదేరా అది కదా. ఏ అయితే ఆడే ఉంటుంది చూడు. కొరవైన పిల్ల అయితే ఉండదు, చిన్నది
చిన్న
చిన్నదే కాకపోతే ఒక అది అదిగో ఇదిగో ఎడ దూకింది.
అది క్యాట్ ఫిష్నా? క్యాట్ ఫిష్ అది
ఒరే వందలో ఉన్నా చెప్తాను రా నేను, అది కొరవైన క్యాట్ ఫిష్ అన్న తెలీదా? చిన్న ఎడ మళ్ళీ పడదు తంతారు తాత. చూడటందా
సర్ది లేవు.
ఇదొక్కటి దొరికిందిరా తాతకి పట్టి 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 పట్టి.
ఈ పడవలు ఉంటే
పట్టేశారు, ఇద్దరు కడుక్కుంటా ఉన్నారు. మొత్తానికి ఒక ఒకటిన్నర కేజీ ఉంటాయి అన్నీ కలిపా.
అంతే పాపం అనుకున్నాను లేవు
ఒక రెండు కొరవేళ్ళు అన్నపడి ఉంటే తాతకు సాటిస్ఫైడ్.
ఆ బురదలో. అదంతా రెండు కొరవాలు పడి ఉంటే చాలు, రెండు వందలు వచ్చి ఉంటుంది.
యాడిగా తెచ్చుకునేవా?
కొరవేళ్ళు లేవు.
ఇదిగో ఇదిగో తాటి కొరకంటే బా తాత, దీని గురించి నీ హిస్టరీ తెలుసా? అది తాటి చెట్టు ఎక్కేస్తుంది అంటారు, నిజమేనా
అది గొరక గొరక అది
తాడు చెట్టు ఎక్కుతున్నది.
అంటుంటారే?
గొరక గొరక
దాటి తాడు కూడా కట్టరు, తాడు చెట్టు ఎక్కుతుందా?
వా మొత్తం ముళ్ళే, ఒళ్ళంతా ముళ్ళే ఉంటాయి దానికి.
ఇంకా కుచ్చుకుంటే అయ్యి
కానీ బాగుంటుంది టేస్ట్ అయితే, గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
కూర బాగుంటుంది.
నువ్వు తిన్నావునా?
చిన్న చిన్నప్పుడు ఇప్పుడు కానీ అవి తోమలేరురా. ఇదిగో ఇదిగో ఏడ కూడా ముల్లే ఇదంతా, ఇదిగో ఇవన్నీ ముల్లే, ఈ పురుసు కూడా ముళ్ళు దీనికి.
అదే ముళ్ళు కోసాం దాంతరట్ట,
బూడిదా
ముళ్ళు కోసి తాంతరట్ట. దానికి కూడా అంతే జిలో పైరు.
ఏందంటారు దాన్ని ముళ్ళు. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం పట్టిన చేపలు అయితే ఇప్పుడైతే నీట్గా కడుక్కుంటున్నాం అనమాట. వీళ్ళైతే ఊర్లోకి ఎత్తుకోపోయి అమ్మడానికి. చేపలు అయితే పాపం ఎక్కువ పడలేదు, అన్ని జిలేబీలో పడ్డాయి. ఈ అమ్మితే ఊరమంటే ఒక నూట యాభై రూపాయలు వంద రూపాయలు వస్తుంది. మేము కూడా కొద్దిగా బాగుంటుందని వాళ్ళకైతే ఖర్చులకు డబ్బులు ఇచ్చాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.